శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంటలో దద్దరిల్లిన ఎమ్మెల్యే అభ్యర్థిబుడ్డ రాజశేఖర్ రెడ్డి రోడ్ షో సున్నిపెంటలో నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిబుడ్డ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎనలేని జనసంద్రోహం నడుమ దద్దరిల్లిన రోడ్ షో టిడిపి పార్టీ కార్యాలయం నుంచి స్టోర్ సెంటర్ నడుమ ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఎనలేని జనసంద్రోహం ఈ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో టిడిపి జనసేన బిజపి ఉమ్మడి కూటమి తరపున సున్నిపెంట బస్టాండ్ సెంటర్ వరకు దద్దరిల్లిన రోడ్ షో తెలుగు దేశ కార్యకర్తలారా ఈ రాక్షసరిము కొట్టడానికి రండి అదలి రండి తెలుగు దేశ కార్యకర్తల వెనుదీయని దేశ భక్తులారా అదలి రండి తెలుగు దేశ కార్యకర్తల త్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా గందము ರಥ ಶಯರಥ ಸಾರಥ್ಯಂಗೀರೆ ಚಂದ್ರಬಾಬು ಸ್ವರ್ಣಾಂಘು ನಿರ್ಮಾತನು ಮೀರೆ ಅದರಿ ಅಂಡ పార్టీకే అంకితమై పని చేసెమిరు దేశంలో నిలిచారు మన పార్టీ పేరు పార్టీకే అంకితమై పని చేసెమిరు దేశంలో నిలిచారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాహ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే తెలుగు దేశ కార్యకర్త జాగాయని దేశ భక్తుల పగదురే పార్టీ కై కృషి ఎన్నెన్నో విజయాలను సాధించారు పార్టీ కై కృషి చేసి నీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండనకా క్షణం విశ్రమించక పుంజను శయ రథసారజ్యం చంద్రమాణం రఘునిర్మాతను ప్రజలు కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు ప్రాణాలను ధార కోసి ప్రగతి కొరకు నీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు ఏ పదవి ఆశీల్సక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది